మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి షార్క్ మిర్చి అండి, సన్నకత్తు. క్వాలిటీ పరంగా మీరు ఈ షార్క్ మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే సూపర్ క్వాలిటీ మిర్చి అండి. సూపర్గా ఉంది, ఎక్సలెంట్, నెంబర్ వన్గా ఉందండి. రకం కానీ సైజు కానీ కత్తు కానీ అన్ని విధాలుగా క్వాలిటీ ప్రకారంగా నెంబర్ వన్ క్వాలిటీ మిర్చి షార్క్ మిర్చి. ఈరోజు హైయెస్ట్ మార్కెట్ రేట్, క్వాలిటీ పరంగా హైయెస్ట్ మార్కెట్ రేటు పదమూడు వేల నుండి పదమూడు వేల రెండు వందల దాకా అమ్మకం జరిగిందండి. పద్దెనిమిదో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సోమవారం గుంటూరు మార్కెట్ యార్డ్లో షార్క్ మిర్చి ధర హైయెస్ట్ క్వాలిటీ పరంగా పదమూడు వేల రెండు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సేల్స్ పరంగా బాగుందండి, గుడ్ సేల్స్, గుడ్ క్వాలిటీకి గుడ్ సేల్స్ బాగుంది.